Hi friends, welcome to Rishi creations. Friends, మన పెబ్బేర్ మార్కెట్కు మన బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి వ్యవసాయం ఎద్దులను తీసుకొచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి వారు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఏం రేటు అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న ఎవరన్నా?
లింగాల
లింగాల గ్రామం, లింగాల మండలం, నార్ నాగర్ కర్నూలు జిల్లా.
మండలం లింగాలనే, గ్రామం లింగాల.
మీ పేరన్నా?
బాలస్వామి.
బాలస్వామి. మరి ఏం రేటు చెప్తున్నాను ఇవి?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై వేలు. మరి ఫైనల్ ఏడు వరకు వస్తాయి? ఫైనల్ ఏడు వరకు వస్తాయి అన్న?
లక్ష పది వరకు ఇచ్చేస్తాం.
లక్ష పది వరకు అయితే ఇస్తారు. మరి పని ఎట్లా మామూలుగా
పని సూపర్ పోతుంది.
కట్టి చూసుకోవచ్చా?
కట్టి చూసుకోవచ్చు. ఏది కట్టినా గాడెం రెండు గడాలు వేసి కుట్టుకోవచ్చు.
మరి ఇంటి దగ్గర ఏమేం పనులు చేసినవి?
మేము వ్యవసాయం
వ్యవసాయం అదే ఏ ఏ పొలాలు?
కరిగేటి నాటుతాం, పత్తి పెడతాం, మొక్కలు వేస్తాం.
మరి ఫ్రెండ్స్, మరి మంచి వ్యవసాయం ఎద్దులు, మరి పని కూడా గ్యారెంటీ చెప్తున్నారు. లక్ష ఇరవై వేలుకి అయితే అన్నగారు చెప్తున్నారు. మరి లక్ష పది వరకు అయితే కూడా ఇస్తానని చెప్తున్నాడు. మరి అదైతే ఫైనల్ రేట్ ఏం కాదు, మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. మరి వీరి చిరునామా వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం లింగాల గ్రామానికి చెందినటువంటి బాలస్వామి గారు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి రైతుకైతే కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. మరి మరి ఎద్దులైతే మరి చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. మరి పని కూడా గ్యారంటీ చెప్తున్నారు అన్నగారు అయితే. మరి వారి నెంబర్ కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నెంబర్ చెప్పన్నా. Double nine five one four double seven zero one five. Okay friends, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి ఖచ్చితంగా కావాలనుకుంటేనే ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ కావండి. మరి రేటు ఎంత ఉందో, ఎంత ఇస్తాడు ఫైనల్ కానీ కనుక్కోవడానికి టైంపాస్కి అయితే ఎవరు కాల్ చేయొద్దండి. ఎంతైనా సరే, రేట్ ఎక్కువైనా సరే తక్కువైనా సరే ఖచ్చితంగా తీసుకునే ఉద్దేశం ఉంటేనే రైతుకు అనేది ఎవరైనా కాంటాక్ట్ కండి. ఎవరిని వారి రైతునైతే ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే ఎవరు చేయొద్దండి. పది రూపాయలు ఎక్కువైనా తీసుకోవాలి, ఈ ఎద్దులు బాగున్నాయి అనుకుంటేనే కాల్ చేయండి. ఊరికే టైంపాస్కి ఎవరు చేయొద్దండి. ఓకే ఫ్రెండ్స్, మరి.